దోసకాయ ఉడకబెట్టిన పచ్చడి కదా ఇది. ఫస్ట్ పల్లీలు ఎంచి పెట్టుకొని ఆ దోసకాయ ఉడకబెట్టి పెట్టుకోవాలనా?
దోసకాయలను వేసి ఉడకబెట్టాలి.
ఉమ్. అయితే చింతపండు మెరుగదని ఫస్ట్ పల్లీలలో చింతపండు వేస్తారు,
అనకట్టిన
అన్నగలిసినట్టు ఉంటది. కానీ మిక్సీలో వేసిన పచ్చడి ఇంత టేస్ట్ ఉండదు కదా అత్త.
ఉడకబెట్టిందే బాగా, రోటి పచ్చడే బాగుంటుంది.
ఉమ్.
అదో మెత్తంగా గంధంగా అన్నం అవుతుంది.
ఉమ్, మెత్తగా అయిపోతే టేస్ట్ ఉండదు, కచ్చా పచ్చాగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. దోసకాయలు పొట్టు తీయకుండా మొత్తం టమాటాలు వాటర్ పోసి ఉడకబెట్టుకొని. ఈ రోల్ ఎప్పటిది? ఇప్పటిది కాదు కదా, ఎన్ని సంవత్సరాల కింద ఇది?
ఏమో ఎన్ని సంవత్సరాలు.
అంటే మీ పెళ్లి కాకముందు ఉందా ఇది? తాతయ్య వాళ్ళు అప్పట్లోనే మా చేయించినట్టుంది ఇది. మన రోలు ఇట్లుంటాయి కానీ ఆంధ్ర రోలు ఇంత పెద్దగా ఉండవు, గిత గితతుంటాయి. ఈ వాటర్ వేయొద్దు కదా, ఎక్కువైతే ఏం కదా అత్తయ్య?
ఎక్కువ అది అడికాడుకుంటుందా సరిపోదని.
కొంచెం వాటర్ ఎక్కువ అయినట్టుంది.
ఇంకా ఎక్కువసేపు నూరొద్దు దీన్ని.
ఇంకొద్దులే, సరిపోయింది.
ఎత్తడమేనా? ఇంకా తర్వాత పోపు వేసుకోవడమేగా.
పోతుంది.
పసుపు అవన్నీ తర్వాత వేస్తారు కదా మీరు పోపులో, దీంట్లో వేసిరా?
వేసిన వేసిన ఉడకబెట్టేటప్పుడు వేసిన.
ఉమ్. ఉప్పు రుచి చూడరా, సరిపోతుందా?
ఇంకా వేసిన. చూసుకోవచ్చు.
సరిపోయిందా అత్తయ్య? కొంచెం పడుతుందేమో.
కొద్దిగా.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం like, share, subscribe. Thank you for watching.